అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఐటెంలో ఈ ఆనెక్స్ బీడ్స్ డ్రాప్ చైన్ అయితే ఉందండి. అయితే బాలాజీ పెండెంట్ ఉంది. అలాగే దీనికి ఇయర్ రింగ్స్ కూడా same to same Balaji ear rings ఉన్నాయండి. అలాగే ఇక్కడ యూజ్ చేసిన డ్రాప్స్ వచ్చేసి ఆనెక్స్ డ్రాప్స్ అండి. ఇవి డార్క్ గ్రీన్ కలర్ వస్తాయి. అలాగే మధ్య మధ్యలో అయితే షెల్ బీడ్స్ అయితే యూజ్ చేసాము. ఇది లెంత్ అయితే 20 ఇంచెస్ లెంత్ వరకు ఉంటుంది, 18 to 20 inches length ఉంటుంది. దీని ప్రైస్ అయితే కనుక 3800 అండి. ఇది మనం ఇది డిస్కౌంట్ చేసాము. డిస్కౌంట్ చేసి 2250 రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బాలాజీ డాలర్ అయితే చాలా మంచి లుక్ వస్తుంది. అలాగే పాలిష్ కూడా ఇది మెహందీ పాలిష్ వస్తుందండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. వీటి ఇయర్ రింగ్స్కి వచ్చేసి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తాయండి ఇవి. అలాగే ఇది ఒక నెక్లెస్ అండి. ఇది దీని ప్రైస్ అయితే 2200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది సీజెడ్ స్టోన్స్తో నెక్లెస్. ఇది మధ్యలో అయితే ఈ పగడం కలర్ స్టోన్ అండి. ఇది ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ స్క్రూ సిస్టమ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ సైడ్ అయితే రింగుల చైన్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి ఈ డాలర్ అయితే పోటా స్టోన్స్ అండి ఇవి. దీంట్లో ఉన్నవి మంచి క్వాలిటీ స్టోన్స్ ఉన్నాయి. అలా కింద అంతా ఆనక్స్ బిట్స్ హ్యాంగ్ చేశారండి దీంట్లో. అలాగే స్టోన్ వీల్స్. ఇది 2 లైన్స్ చైన్ అండి. ఇది 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. బీడ్స్ క్వాలిటీ అయితే బాగుంది. అలాగే స్టోన్ పెండెంట్ కూడా మంచి క్వాలిటీ అండి ఇది. దీని ప్రైస్ వచ్చి 1280 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చి 1280 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి ఇయర్ రింగ్స్ ఒకటి ఉన్నాయండి.
ఇది నక్షి ఫినిషింగ్ అండి. ఇది లక్ష్మీదేవి కింద పగడం ఉన్నాయి. అలాగే కింద అయితే గ్రీన్ బీడ్స్, స్ట్రాబెరీ బీడ్స్ అయితే హ్యాంగ్ చేస్తున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చి పుష్ బ్యాక్ అండి ఇవి ఇయర్ రింగ్స్. దీని ప్రైస్ వచ్చి 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదైతే నవరత్న స్టోన్స్ అండి ఇవి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ ఉంది, నవరత్న స్టోన్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ స్క్రూ సిస్టమ్ ఉందండి. ఆంధ్ర స్టైల్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చి 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ స్టెట్స్ అండి ఇది. స్టెట్స్లో ఉన్నాయి, నవరత్న స్టోన్స్ ఉన్నాయండి.
నల్ల పూస షార్ట్.
ఈ స్టెట్స్ వచ్చి పోటా స్టోన్స్ అండి ఇవి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది.
అలాగా బాక్స్ షేప్లో
ఓన్లీ స్టెట్స్ అండి ఇవి. క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది, పాలిష్ అయితే పాడవదు. దీని ప్రైస్ వచ్చి 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కింద బాల్ హ్యాంగ్ అవుతుంది, ఒకవేళ అక్కర్లేదంటే కట్ చేసేయచ్చండి.
ఇలా అందులో విడిగా ఉంటాయండి అన్ని చూపించుకోవాలి.
దీని ప్రైస్ వచ్చి 600 ఫ్రీ షిప్పింగ్ అండి.
అది ఒకటి మీకు
నెక్స్ట్ వచ్చి ఈ మోడల్ నెక్లెస్ ఒకటి ఉందండి.
మీరు ఎన్ని
ఇది పర్పుల్ కలర్ ఉంది, అలాగే నైషీ ఫినిష్ ఉందండి ఇది మొత్తం. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి, సింపుల్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చి 1500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పర్పుల్ కలర్ స్టోన్ నెక్లెస్ అండి ఇది. ఇయర్ రింగ్స్ అయితే చాలా సింపుల్గా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చి 1500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు చూపించిన ప్రోడక్ట్ నచ్చితే ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. అక్కడ అవైలబుల్ ఉంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలి. Thank you అండి.